ఈరోజు మా అమ్మకం డబ్బులు ఎంతో మీకు షేర్ చేస్తాను. ఇవాళ మా బిజినెస్ ఎలా జరిగిందో కూడా నేను చెప్తాను. ఫ్రెండ్స్ నమస్తే అండి, welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా సూపర్ అండి, చాలా బాగున్నాను. ఇప్పుడే ఇంటికి వచ్చానండి. ఇప్పుడు ఏడున్నర అయింది టైము. ఈరోజు నేను చాలా అర్లీగా వచ్చేసాను. ఈరోజు బిజినెస్ చాలా బాగుందండి. మొత్తం ఖాళీ అయిపోయినాయి పిండ్లు బకెట్లు చూసారు కదా, అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడే వచ్చాము బండి తీసుకొని మా వారు నేను. ఇవాళ ఫుల్ డే మొత్తం మా వారు నా పక్కనే ఉండి చాలా హెల్ప్ చేశాడండి. టిఫిన్ దగ్గర పిల్లలు కూడా స్టార్టింగ్లో బేరం లేదని భలే బాధపడ్డాము, ఏంటి ఉషా ఎవ్వరు రావడం లేదేంటని. చిన్నగా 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 ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అలా పిల్లలు, తర్వాత పెద్దవాళ్ళు, ఇంటికి వెళ్ళేవాళ్ళు, పని నుంచి వచ్చేవాళ్ళు, అలా చాలామంది మా బిజినెస్కి అయితే వచ్చి గుంట పునుగులు, ఎగ్గు గుంట పునుగులు ఇవన్నీ తీసుకెళ్లారండి. మీకు తెలీదు మీకు తెలియదండి, చాలా బాగుంటాయి ఎగ్గు గుంట పునుగులు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు కాదులేండి, బండి దగ్గర అంటే బాగా బాగా ఒత్తిడిగా ఉన్నప్పుడు వీడియో తీద్దామని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను. ఒకేసారి జనం వస్తే మే మాకు కట్టడమే సరిపోతుంది, ఇంకా వీడియో తీసే వాళ్ళు ఎవరుంటారు, అందుకని నేను అక్కడ వీడియో తీయలేకపోతున్నాను. అది కాక ఏమ్మా పెద్ద ఏదో పెద్ద హోటల్ పెట్టినట్టు ఫీల్ అవుతావు అని చెప్పి ఎగతాళి చేస్తారేమో అని చెప్పి ఆగుతున్నానండి. మాది మీరు చూస్తున్న ఈ బండే, ఈ బండి మీదే మేము గుంట పునుగులు, ఎగ్గు గుంట పునుగులు కూడా వేస్తున్నాను. ఈ రెండు రకాలు చిన్న పునుగులు ఇవన్నీ పెడదామంటే పైన కప్పు ఏం లేదండి. ఇప్పుడంటే పెట్టుకోవచ్చు, వర్షం పడితే ఇబ్బంది అయిద్ది కదా, అందుకని నేను స్టార్ట్ చేయడం లేదు. తీరా స్టార్ట్ చేసిన తర్వాత ఆపితే బాగుండదు కదా, అందుకని చెప్పి ఆలోచనలో ఉన్నాను. ప్రస్తుతానికైతే ఈ ఎగ్గు గుంట పునుగులు మామూలు ప్లెయిన్ అనమాట, ఎగ్గు ప్లెయిను, ఈ రెండు రకాలే వేస్తున్నాను. ముందు ముందు ఇంకొంచెం బిజినెస్ పెంచుకోవాలండి, పెంచాలి, ఇంకా కస్టమర్స్ రావాలి, మన వ్యాపారం ఇంకా ముందుకెళ్ళాలి అని నేను కోరుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒకళ్ళ దగ్గర పనిచేస్తున్నానండి, పొట్లాలు కడుతున్నాను, అది కూడా టిఫిన్ సెంటరే. అది చేస్తూనే సొంతగా పెట్టుకున్నాను ఓన్గా చిన్న బండి. అక్కడ ఒక రూపాయి ఇక్కడ ఒక రూపాయి, రెండు రూపాయలు మన ఇంటికి వస్తాయని చెప్పి రెండు రకాల సంపాదన అనమాట. ఇప్పుడైతే ఈ అమ్మకం డబ్బులు ఎంతో మా వారు లెక్క పెడుతున్నాడండి, నాకైతే చెప్పలేదు. కానీ పొద్దునుంచి మనం పనిచేసి మన అమ్మకం డబ్బులు బేరం అంతా అయిపోయిన తర్వాత గల్లాపేటలో లెక్కేస్తూ ఉంటే భలే హ్యాపీగా ఉంటుంది కదా. మన ఎస్టిమేషన్కి మించి వస్తే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇవాళ మాత్రం మా వారు లెక్క పెట్టేస్తున్నారు.